ఏపీలో తన ముద్ర చాటుకోవాలని భావిస్తున్నారు cm chandrababu. Swarnandhra Pradesh విజన్ 2047ను ఆవిష్కరించారు. 1999లో అధికారంలోకి వచ్చినప్పుడు విజన్ 2020 ఆవిష్కరించారు. అందులో భాగంగానే హైదరాబాద్ అభివృద్ధి అంటూ ఇప్పటికీ చెప్తుంటారు బాబు. అదే బాబుకు ప్లస్ కూడా. ఇప్పుడు మరోసారి అటువంటి ప్రయత్నమే చేస్తుండడంతో వైసీపీ అభ్యంతరాలు చెప్తోంది. chandrababu విజన్ అంటే డైవర్షన్ పాలిటిక్స్ గా అభివర్ణిస్తుంది. దీనిపై అధినేత నుంచి కింది స్థాయి క్యాడర్ వరకు విమర్శలు గుప్పిస్తోంది. ఏపీలో భవిష్యత్ ప్రణాళికలతో కూడిన విజన్ 2047 డాక్యుమెంట్ ను cm chandrababu తాజాగా విడుదల చేశారు. దీన్ని అధికార కూటమి భవిష్యత్ ప్రణాళికగా చెప్తుండగా విపక్ష వైసీపీ మాత్రం విమర్శలు గుప్పిస్తోంది. ఈ క్రమంలో chandrababu విజన్ డాక్యుమెంట్ విడుదలపై విమర్శలు గుప్పిస్తూ ys jagan పెట్టిన ట్వీట్, దానికి కౌంటర్ గా రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ పెట్టిన ట్వీట్, తిరిగి కౌంటర్ ఇస్తూ వైసీపీ పెట్టిన ట్వీట్ చర్చనీయాంశంగా మారుతున్నాయి. ముందుగా chandrababu విజన్ డాక్యుమెంట్ మీద విమర్శలు గుప్పిస్తూ వైసీపీ అధినేత ys jagan ట్వీట్ పెట్టారు. ఇందులో ఆయన విజన్ 2047 పేరిట chandrababu మరోమారు పబ్లిసిటీ స్టంట్ కు దిగారన్నారు. ప్రజలను మభ్యపెట్టడానికి, మాయ చేయడానికి ఇదొక ఎత్తుగడ మాత్రమేనని, chandrababu గారి పత్రంలో రాష్ట్రం అవసరాలకు, ప్రజల అవసరాలకు చోటే లేదని తెలిపారు. వాస్తవిక దృక్పథం అంతకన్నా లేదన్నారు. ఆయన పాలన ఎప్పుడూ ప్రజలు తనకిచ్చిన 5 ఏళ్ల కాలంలో తన మేనిఫెస్టోలో చెప్పిన వాటి అమలు మీద ఎప్పుడూ ఉండదన్నారు. ఎప్పుడూ ప్రజలను మోసం చేయడం మీదనే, ప్రజలను మాయం చేయడం మీదనే తన ధ్యాసంతా ఉంటుందన్నారు. దీనికి కౌంటర్ గా టీడీపీకి చెందిన రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ మరో ట్వీట్ పెట్టారు. ఇందులో ఆయన విజన్ గురించి నీలాంటి ప్రిజనరీలకు ఏం తెలుస్తుంది 11 మోహన్ రెడ్డి గారు అంటూ ప్రశ్నించారు. దీనికి జగన్ విమర్శల ట్వీట్ ను ట్యాగ్ చేశారు. అలాగే ప్రెస్ మీట్ కూడా పెట్టి జగన్ విమర్శలకు ఆయన కౌంటర్ ఇచ్చారు. దీంతో వైసీపీ ఇవాళ మంత్రి అనగానికి మరింత ఘాటుగా ట్వీట్ పెట్టింది. బాధ్యత లేని అనగాని నోరు అదుపులో పెట్టుకో, వరదల్లో బెజవాడ మునిగిపోతే సింగపూర్లో పేకాట ఆడుతూ ఎంజాయ్ చేసిన బాధ్యత లేని మంత్రి అనగాని జగన్ గారిని విమర్శించే అర్హత నీకుందా అని వైసీపీ ప్రశ్నించింది. ఎన్నికల్లో chandrababuని చెప్పిన హామీలకే దిక్కులేదు, ఎప్పుడో 2047 కు విజన్ ఏంటి అని నిలదీసింది. 6 నెలలకే మీ మోసాలు ప్రజలకు అర్థమయ్యాయని గుర్తు చేసింది.